బాలినేని శ్రీనివాసరెడ్డి గారి అంశం ఎప్పుడెప్పుడు తేలుతుందా అని చెప్పి రాష్ట్ర ప్రజలతో పాటు దేశ ప్రజలు కూడా ఎక్కువ చూస్తూ ఉన్నారు. అసలు ఆయన ఈవీఎంలో పూర్తి స్థాయిలో మొత్తం ఆయన నేను కట్టుకుంటాను అని చెప్పాడు. ఐదు పర్సెంట్ కట్టుకోమన్నారు. పన్నెండు ఈవీఎంలకి ఆయన నచ్చిన చోట కట్టుకున్నాడు. వాళ్ళన్నిటి పూర్తి స్థాయిలో సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం ఎన్నికల కమిషన్ అనేది వచ్చి చెక్ చేయాలా, వీవీప్యాట్లు అవన్నీ సరిచూడాలైతే ఎన్నికల కమిషన్ వాళ్ళు లేదు లేదు వీవీప్యాట్లు స్లిప్పులు మేము చూపించాం, అవి లెక్కించం మేము, కేవలం మాక్ పోలింగ్ అన్నారు. దీనిపైన మాక్ పోలింగ్ అనేదానికి ఆయన వెంటనే హైకోర్టుకి వెళ్ళాడు. హైకోర్టుకి వెళ్తే దాదాపు మూడు రోజుల నుంచి నాలుగు రోజుల నుంచి జరుగుతుంది. నిన్న హైకోర్టు ఈ రోజుకు వాయిదా వేసింది, ఈ రోజు ఉన్న వాయిదా రేపుటికి వేసింది. మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారి తరపున న్యాయవాదులు చెప్పారు, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం లెక్కించాలి కానీ వాళ్ళకు నచ్చినట్టు మాక్ పోలింగ్ అంటే అది ఎలక్షన్ ముందు ఒకసారి చూస్తారు, ప్రీ పోల్, తర్వాత ఇప్పుడు పోస్ట్ పోల్, ఇవన్నీ అవసరమే ఉంది. మాకు కావాల్సిన వీవీప్యాట్లనే లెక్కించాలి స్లిప్పులు. అక్కడ బ్యాలెట్లు పోలైన ఓట్లు వీవీప్యాట్లు సరిగ్గా ఉంటే మేము ఏం మాట్లాడము, మాకు అవసరం లేదు. కానీ వాళ్ళు అక్కడ అవన్నీ లెక్కించకుండా మా మాక్ పోలింగ్ మాక్ పోలింగ్ అంటే మాకు ఎంత ఇబ్బందిగా ఉంటుంది. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారమే కదా మేము డబ్బులు కొట్టింది, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం మాకు పూర్తి స్థాయిలో అలాగే చేస్తే చాలంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారి తరపున న్యాయవాదులు మాట్లాడింది పూర్తి స్థాయిలో విన్న జస్టిస్ గారు వెంటనే ఎలక్షన్ కమిషన్ వారి తరపున ఏదైతే న్యాయవాదులు ఉంటారో వాళ్ళ వాదనలు కూడా రేపు వినేసి రేపు తీర్పు ఏదైనా చెప్తాము, రేపు వాయిదా వేయడం జరిగింది. మరి రేపు వాయిదా అనేది పెరుగుద్దా, రేపే తీర్పిస్తారనేది కూడా చూడాలి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈవీఎంలు అనేవి ఎప్పుడు పెరుగుతా పెరుగుతా ఎప్పటికే ఎప్పటికో లేట్ అయిపోయింది. దాదాపు మూడు నెలలు కావస్తుంది. ఏదైతే ఓటింగ్ వేసి ఓట్లు వేసి మే పదమూడు నుంచి జూన్ పదమూడు, జూలై పదమూడు, ఆగస్టు పదమూడు దాటిపోయింది. రిజల్ట్ వచ్చింది జూన్ నాలుగు, ఇంకో పది రోజులు గడిస్తే జూన్ నాలుగు కూడా వచ్చింది. అయ్యో నిండా మూడు నెలలు ఇప్పటికే లేట్ అయింది. మరి ఇంకా ఇది పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ ఎప్పుడు తేలుతుందో తెలియదు. నిన్న కేతిరెడ్డి గారు కూడా చెప్పాడు, వీవీప్యాట్లు అవన్నీ ఎప్పుడు పక్కన పడేశారు, ఇప్పుడు తగలబెట్టేశారు, ఇప్పుడు దాకా ఉంటే కానీ నమ్మకం లేదు ఐదు అన్నారు. బహుశా ఇది ఎప్పుడు తేలుతుందో ఏందో అయితే తెలియని పరిస్థితి. తేలితే మాత్రం బాలినేని శ్రీనివాసరెడ్డి గారు నెగ్గితే మాత్రం దేశంలో ఇదో సంచలనం, తేలకపోతే మనం ఏం చేయలేం. కాకపోతే ఆయన ఒకటే చెప్పాడు, హైకోర్టులో అటు ఇటు తీర్పు వచ్చింది, నేను సుప్రీంకోర్టుకైనా వెళ్ళి పోరాడతాను. ఆయన అయితే పక్కాగా ఉన్నాడు, ఏదో జరిగింది అన్నట్టు మాత్రం ఆయనకైతే అనుమానం అయితే ఉంది. ఆ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు అయితే దీనికి నివృత్తి చేయాల్సిన బాధ్యత వాళ్ళకు ఉండిద్ది. చిన్నప్పుడు ఎగ్జామ్స్ రాస్తుంటే నాకు మార్కులు తగ్గినాయి, నేను బాగా రాశానని అంటే రీవెరిఫికేషన్ మేము డబ్బులు కట్టేవాళ్ళం. కడితే మళ్ళీ వాళ్ళు ఏంటంటే ఎన్నో కొన్ని మార్కులు అనేవి వాళ్ళు మళ్ళీ చూసుకొని ఆ పేపర్ అనేది చూసి పెరిగితే పెరిగినని చెప్పి, పెరగకపోతే పెరగనని చెప్పారు. ఆ గైడ్ లైన్స్ ప్రకారం వాళ్ళు చూసేవాళ్ళు. దాని తప్పే ఉంది. ఎన్నికల కమిషన్ వాళ్ళు ఇంత తెగిందా లాగటం దేనికి? దీన్ని ఇంత దారం ప్రొలాంగ్ అనేది చేయకూడదు. అది ఏమైందంటే వాళ్ళ మీద వాళ్ళ కన్ను వాళ్ళ వెళ్తూ వాళ్ళే వాళ్ళు కన్ను పొడుచుకున్నట్టు అయింది పరిస్థితి చూస్తుంటే ఎన్నికల కమిషన్ వాళ్ళు.